హాయ్ అండి, ఈరోజు మన కిచెన్లో కోడిగుడ్ల పులుసు ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకుని వేగించుకోవాలి. ఇలా వేగించుకునే ముందు ఎగ్స్కి చిన్న చిన్న గీతలు పెట్టాలండి, లేదంటే గుడ్లు పగిలే అవకాశం ఉంటుందండి. ఈ విధంగా వేగాక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో 2 గ్రీన్ చిల్లీస్ అలాగే మీడియం సైజు ఒక ఆనియన్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ని వేగించుకోవాలి. ఇప్పుడు మనం గ్రేవీ తయారీకి చూద్దాం. దీనికోసం చూడండి, మీడియం సైజు 2 టమాటాలు, అలాగే కొద్దిగా జింజర్, అలాగే కొద్దిగా గార్లిక్ తీసుకున్నానండి. వీటిని పేస్ట్ చేసుకొని ఈ పేస్ట్ని మనం ఆనియన్స్ వేగిన తర్వాత దీనిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు బాగా వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం దీనిలోకి 1.5 స్పూన్ వరకు కారం వేసుకోవాలండి. కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోని మనం ఒక స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వేగించిన జీలకర్ర పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ముందుగా పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నానండి. ఆ రసాన్ని తీసుకుని దీనిలో వేసుకోవాలి. అలాగే 1.5 కప్పు వరకు కూడా వాటర్ కూడా వేసుకోవాలి. వాటర్ వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా వేగించి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని 4 to 5 minutes ఇలా ఉడికించుకోవాలండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను కదా. ఈ విధంగా కొద్దిగా దగ్గరగా అయిన తర్వాత దీనిలోని కొద్దిగా జాగరీ వేస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బెల్లం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆఖరిని కొద్దిగా మసాలా పౌడర్ వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. అంతే అండి, టేస్టీ టేస్టీ కోడిగుడ్ల పులుసు రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇలా దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు మనం బౌల్లోకి సర్వ్ చేసుకుందాం.
ఈ విధంగా బౌల్లో వేసుకుందాం. చూడండి పులుసు ఎంత థిక్గా ఎంత బాగా వచ్చిందో. అంతే అండి, టేస్టీ టేస్టీ కోడిగుడ్లు పులుసు రెడీ. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.